వైపెత్తుచున్నాను. నాకు సహాయం అక్కడి నుండే, నాకు స్వస్థత అక్కడి నుండే, నాకు ఆరోగ్యం అక్కడి నుండే, నాకు బలాభివృద్ధి అక్కడి నుండే, నాకు క్షేమం అక్కడి నుండే. వేరే దగ్గర నాకు రాదు, రాదు, రాదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నామానుకు కోపం వచ్చిందండి. రాజు దగ్గరికి పోయి, రాజా, మన దేశంలో మన ప్రాంతంలో ఒక యూదుడు ఉన్నాడు, వాని క్యారెక్టర్ ఏంటో తెలుసా నాన్న? ఒక గౌరవం లేదు, మర్యాద లేదు, ఒక మొక్కడు, సలామనుడు, నమస్కారం అనడు. వాడిని ఒక పని చేద్దామా, వాడిని ఒకసారి వేసేద్దామా అనుకున్నారు వాళ్ళు. స్తోత్ర. ఏం చేద్దాం అనుకున్నారండి? వేసేద్దాం అనుకున్నారు. దేనికి స్తోత్రం కలుగును గాక. రాజు అన్నాడు, సైనికుడు కదా. ఇప్పుడు మీకు అర్థమయ్యేది చెప్పాలండి. ఇప్పుడు నిక్కి ప్రేమ కొట్టుకున్నారు ఇద్దరు. నిక్కి ప్రేమ కొట్టుకున్నారు. నా కొడుకు చెప్పాడు, నాన్న తప్పంత ప్రేమ అన్నదే అని చెప్పాడు. నేనేమో నేను కొంచెం అయిన తర్వాత ప్రేమ దగ్గరికి వచ్చి, అంకుల్ అంకుల్ తప్పంతా నిక్కిది అంకుల్ అంటే నేను ఎవరి మాట నమ్ముతాను? ఎందుకు? నా వాడు కాబట్టి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సైన్యాధిపతి మాట కూడా ఆ రాజు ఆ ఉద్దేశముతోనే ఏసే అన్నాడు ఆయన. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో రాజు రాత్రి రాత్రి అంతా కూడా నిద్ర పట్టడం లేదు. దేనికి స్తోత్రం. ఎన్ని పాటలు పెట్టినా కొంతమందికి బైబిల్ చదివితే నిద్ర వస్తుంది. స్తోత్రం. మీకు మంచి నిద్ర రావాలంటే బైబిల్ చదవండి, తొందరగా నిద్ర వస్తుంది. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఎన్ని ప్రార్థన చేసినా, ఎంత పాటలు పాడినా, ఎంత ఆరాధన చేసినా నిద్ర రావడం లేదు. దేనికి స్తోత్రం. అప్పుడు వెంటనే ఏ గ్రంథం పట్టుకురా అన్నాడు ఆయన. రాజు గ్రంథం పట్టుకు రాగానే చదువుతూ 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 వెళ్ళి చూడగానే రాజు ప్రాణానికి ముప్పు కలిగిన ఒక పరిస్థితి లిఖించబడ్డది ఆ గ్రంథములో. రాజుకు కోపం పెరిగింది. రే ఎవరు రా ఇదంతా? స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అన్ని వివరాలు తెలుసుకుంటే ఏందో తీగలాగితే డొంకంతా లాగినట్టు అసలు విషయాన్ని గమనిస్తే ఈ మోర్దెకై రాజు ప్రాణాన్ని కాపాడిన వ్యక్తిగా నిలబడ్డాడు. దేనికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా, హల్లెలూయా. చంపివేద్దామని రాజు నిర్ణయం తీసుకుంటే రాజు ప్రాణాన్ని కాపాడిన వాడు మోర్దెకై. అప్పుడు అన్నాడు, అరే ఈ నయమాన్ని వేసాను రా. దేనికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నేను అడుగుతున్నాను, మోర్దెకైని కాపాడింది ఎవరు?
మొర్దెకైని కాపాడింది ఎవరండి? దేవుడు కాపాడాడు. దేనికి స్తోత్రం. వీడు నిజంగానే చంపేస్తాడేమని అనుకోని, ఒరే మొర్దెకై ఎలాంటి వాడు తెలుసారా, మనుషుల కొరకు భయపడవు కాదు, నా కొరకు భయపడుతున్నాడు కనుక వారిని కాపాడనని రాజు ఒక దర్శనము ద్వారా తను నిలబెట్టినాడు. దేనికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మూడు ముచ్చట్లో నేను ప్రసంగాన్ని నేను క్లోజ్ చేస్తాను. దేనికి స్తోత్రం. హల్లెలూయా. ఎప్పుడు ఎవరిని దేవుడు కాపాడుతాడంటే, ఎవరు లోకానికి భయపడరంటే, స్తోత్రం కలుగునుగాక. మొదటి పాయింట్ ఏంటంటే, దేవుని అందు నమ్మకం ఉంచిన వారు భయపడరు. దేనికి స్తోత్రం. ఎవరు భయపడరట? దేవుని అందు నమ్మకం ఉంచిన వారు. దేనికి స్తోత్రం. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయం నాలుగవ వచనం. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయం నాలుగవ వచనం.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును.
నీతిమంతుడు స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకును.
బ్రతుకును.
దేనికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరు భయపడరు? దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు భయపడరు. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు భయపడరు అంటే వారు విశ్వాస మూలంగా బ్రతుకుతుంటారు. స్తోత్రం. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. స్తోత్రం. నిన్ను మించిన దేవుడే లేడయ్యా. హల్లెలూయా. ఎవరు భయపడరట? దేవుని అందు విశ్వాసం ఉంచిన వారు భయపడరు. దేనికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీకు ఒకసారి చెప్పిన విషయం మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తా, ఎందుకంటే ఆ సందర్భం ఉన్నది కాబట్టి నేను జ్ఞాపకం చేస్తా. దేనికి స్తోత్రం. మా దగ్గర బొడ్రాయి నిలబెట్టారు, మా ఊళ్ళో కూడా నిలబెట్టినారు అన్న, దాంట్లో వ్యత్యాసం ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. Praise lord. ఆ బొడ్రాయి నిలబెట్టినప్పుడు ఏం చేసిండ్రంటే, బొడ్రాయి కనుక ఎవరైనా కానుక ఇవ్వబోతే, ఎవరైనా సహకరించకపోతే ఆధార్ కార్డు, రేషన్ కార్డు కొట్టివేయబడును. జరిగింది వాస్తవానికి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ ఆజ్ఞ బయలుదేరింది. కొత్తగూడెములు చాలా కట్టి నాకు పాస్టర్ రాకూడదు రా ఇక్తా. స్తోత్రం కలుగును గాక. పాస్టర్ చూడకుండా రా నీకు ఇత్తా. స్తోత్రం, హల్లెలూయా.
మా గొర్రెకుంటలో దాదాపు ఒక పదిహేను వందల కుటుంబాలు ఉంటాయి. పదిహేను వందల కుటుంబాలలో ఒక్క ఏడు కుటుంబాలు మాత్రం దేవుని కొరకు నిలబడ్డాయి. ఆ ఏడు కుటుంబాలలో నా కుటుంబం ఒకటి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. తది ద్వారా వచ్చిన సాక్ష్యం తెలుసా అండి? వారు దేవుని కొరకు నిలబడినట్టు కుటుంబాలు వారివి. దేనికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రేషన్ కార్డు, ఆధార్ కార్డు కాదు మనకు కావాల్సింది. స్తోత్రం, హల్లెలూయా. ఏ కార్డు కావాలి? రక్షణ అనే కార్డు మనకు కావాలి. రక్షణ అనే కార్డు మనలో ఉంటే ఏ క్షణమైనా కూడా మనము పరలోకానికి వెళ్ళొచ్చు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మీకు ఉదాహరణ చెప్పానండి. మనము హైదరాబాద్కి వెళ్ళాలి, రిజర్వేషన్ టికెట్ మన దగ్గర ఉంది. దేనికి స్తోత్రం. పదకొండు గంటలకు రావాల్సిన ట్రైను కొంచెం లేట్ అయిందండి. పదకొండు గంటలకు రావాల్సిన ట్రైను కొంచెం లేట్ అయింది. అప్పుడు మనకేమనిపిస్తుంది చెప్పండి? ఇంకా రాలేదు, ఇంకొంచెం కోపం వస్తుంది. ఇంకా అన్నిటికంటే మించి ఏమని తెలుసా? పాపం. స్తోత్రం, హల్లెలూయా. దేనికి స్తోత్రం కలుగును కాక. పావు గంటకే రాని, అర్ధ గంటకే రాని, గంటకే రాని, నాకేం భయం, నాకు రిజర్వేషన్ ఉన్నది. స్తోత్రం. నేను చెయ్యెత్తి ఆపనవసరం లేదు, వాడే నా కొరకు ఆపి నన్ను ఎక్కించుకుంటాడు ఆయన. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఒక ధైర్యం ఉన్నది, నీకు ఒక ధైర్యం ఉండాలి. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం ఉంచిన వారు వారు భయపడరు. దేనికి స్తోత్రం. ఈ విశ్వాసం ఉంచిన వ్యక్తిలో యోబు విశ్వాసం కలిగినట్టి ఒక యోధుడుగా ఉన్నాడండి. దేనికి స్తోత్రం. యోబు ఎలా ఉన్నాడట? విశ్వాసానికి ఒక యోధుడుగా, ఒక వీరుడుగా ఉంటున్నాడు. దేనికి స్తోత్రం. అపవాది ఎన్ని రీతులుగా అతను భయపెట్టిందో, ఎన్ని రీతులుగా అతన్ని నాశనం చేసిందో, ఎన్ని రీతులుగా అతన్ని పతనం చేసిందో, యోబులు ఏమైనా భయం కలిగిందా అండి? కలిగిందా అండి? యోబు ధైర్యం చూస్తే అపవాదికి జల్లుమన్నది. స్తోత్రం. నాయనా, యోబును కదిలించడం, యోబును భయపెట్టడం నా వల్ల కాదయ్యా అన్నది. దేనికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అట్టి సాక్ష్యం నీ కుటుంబానికి నా దేవుడు అనుగ్రహించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సామైన విషయం కాదండి.
ఆ కుటుంబాన్ని కదిలించడం, ఆ కుటుంబాన్ని పతనం చేయడం, ఆ కుటుంబాన్ని తాకడం అది సామాన్య విషయం కాదని అపవాదిని గురించి సాక్ష్యం ఇవ్వాలి. స్తోత్రం, హల్లెలూయా. గేహాజీలాగా పట్టి చీర కడతారేమో అని, పది రూపాయలు ఇస్తారేమోనని దేవునికి వ్యతిరేకంగా పనులు చేయడం మానివేయండి ఇప్పటికైనా. స్తోత్రం, హల్లెలూయా. ఆస్తి అంతస్తులు మనతో రాదు. ఇన్ని రోజులు మీరు చూస్తున్నారు కదా, దేవుని రాజ్యానికి సిద్ధపడుతున్న వారందరినీ చూస్తున్నారు కదా, చనిపోయిన వారందరినీ చూస్తున్నారు కనుక ఎవరైనా ఏమైనా తీసుకెళ్లారా? తీసుకెళ్లారా అండి? కొంతమంది క్లాత్ కప్పమని, కొంతమంది డ్రెస్ వేయమని, కొంతమంది ఉంగరం పెట్టమని, కొంతమంది ఉంగరం తీయమని. స్తోత్రం కలుగును గాక. ఎట్లు వాచి తినో ఈ లోకమునకు అట్లే వెళ్ళవలే మన ఇంటికి. ఎక్కడికి? అరే మన ఇల్లుకి ఇది కాదా? కాదు. స్తోత్రం. విశ్వాసం మూలంగా నువ్వు బ్రతుకుతే దేనికి నువ్వు భయపడవు. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. యోబును భయపెట్టడం అపవాదికి సాధ్యం కాని పనిగా మారిపోయిందండి. నేను అంటున్నాను, అదే విశ్వాసం నువ్వు కనుక కలిగి జీవిస్తే అపవాది నిన్ను తాకలేదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను మరొకసారి చెప్తున్నాను, దేవుని అందు నమ్మకం ఇస్తే ఏ పరిస్థితి అయినా దేవుడు నీ కొరకు మార్చగలడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యోబును భయపడడం అపవాదికి సాధ్యం కాలేదు. రెండో వ్యక్తి బీదవాడైన లాజరుని భయపెట్టడం అపవాదికి సాధ్యం కాలేదు. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా ఎవరు భయపడరట? దేవుని అందు విశ్వాసం ఉంచిన వారు భయపడరు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా దేవుని కొరకు జీవించాలని ఆశ కలిగిన వారు భయపడరు. స్తోత్రం. దేవుని కొరకు జీవించాలని ఆశ కలిగిన వారు భయపడరు. దేనికి స్తోత్రం. ఈ విషయం ఎక్కడ తెలుస్తుంది? నిర్ దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం. స్తోత్రం. త్వర త్వరగా. స్తోత్రం. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం.
రాజా రాజా తాము షద్రకు మేషాకు అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాచకార్యములు విచారించుటకు నియమించితిరి.
ఆ, రాజా ఆ, ఉమ్, ఆ, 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 ఉమ్,
ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్యపెట్టలేదు, తమరి దేవతలను పూజించుటలేదు, తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు అనిరి.
ఉమ్, ఉమ్, ఉమ్. నమస్కరించుటయే లేదు.
లేదు అనిరి.
దేనికి స్తోత్రం, హల్లెలూయా. వారు ఎందుకొరకు బ్రతుకుతున్నారు? దేని కొరకు బ్రతుకుతున్నారు వాళ్ళు?
బ్రతకాలని బ్రతకట్లేదు, కానీ మేము దేవుని కొరకు బ్రతకాలని ఒక ఆశ కలిగిన వారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. రాజా కొత్తగూడ గ్రామంలో కార్నర్ స్టోన్ సంఘంలో ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఏ ముగ్గురు? దేవునికి భయపడగలిగిన వారు ఒక మూడు కుటుంబాలు ఉన్నాయి. స్తోత్రం. ఆ మూడు కుటుంబాలు దేవుడు నీ కుటుంబంగా మార్చునుగాక. స్తోత్రం కలుగునుగాక. అగ్నిగుండం ఏడంతలా మారుతున్నా కూడా షద్రకు మేషాకులలో వాటి ఎటువంటి భయం లేదండి. స్తోత్రం. వారు అనుకున్నారు ఏడు కాదు పద్నాలుగు అయిపోయినా మాకు ఎటువంటి భయం లేదు అనుకున్నారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేనికి స్తోత్రం కలుగును గాక. దేవుని కొరకు నిర్ణయించాలని బ్రతికిన వారికి భయముండదు. Praise the lord. మూడోదిగా ఇహలోకాన్ని ద్వేషించి పరలోకాన్ని ఆశించిన వ్యక్తికి భయం ఉండదు. Praise the lord. మూడోదిగా ఈ లోకాన్ని ద్వేషించి పరలోకాన్ని కోరుకునే వ్యక్తికి భయం ఉండదు. ఆ మాట కూడా చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. పదకొండు ఇరవై నాలుగు.
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఈ లోకపు ధనముల కంటే, ఈ లోకపు సుఖముల కంటే, ఈ లోకపు మర్యాదల కంటే, ఈ లోకపు ఆనందము కంటే, ఈ లోకపు తాత్కాలికమైన సుఖభోగముల కంటే
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్ క్రీస్తు విషయమైన నింద నింద
క్రీస్తు కొరకై, పరలోకము కొరకై, నిత్య రాజ్యాని కొరకై ఆ నింద
గొప్ప భాగ్యమని ఎంచుకొని
ఆ భాగ్యము నాకుంటే చాలని అనుకొని
అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే
అల్పకాలము పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని అనుకున్నాడు.
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని మేలని యోచించి హల్లెలూయా.
ప్రేజలా, హల్లెలూయా. దేని తృణీకరిస్తున్నాడు ఆయన? దేని తృణీకరిస్తున్నాడు ఆయన? ఈ లోకములో దొరుకుతున్న తాత్కాలికమైన ఆనందాలన్నీ కూడా ఆయన వదులుకుంటున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదే పరిస్థితిని కలిగితే నువ్వే అనుకుంటావు. స్తోత్రం, హల్లెలూయా. మనకి ఎలా ఉండాలి ఒక క్రైస్తవునిగా అంటే ఈ లోకాన్ని ద్వేషించగలిగిన ఒక ఆశ కలిగి ఉండాలి. స్తోత్రం. పరలోక రాజ్యమే నాకు కావాలనే ఒక ఆశ కలిగి ఉండాలి. ప్రజల, నువ్వు ఎవరికి భయపడతా వస్తుందట? దేవునికి భయపడ్డప్పుడే ఈ ఆశ మనకు వస్తుంది. దేనికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది మేము గొర్రెకుంటలు ఉన్నప్పుడు కొంతమంది మా అన్నదమ్ములు ఏం చేస్తుందంటే కొంచెం టూరిజం వెళ్ళేది. అక్కడ చూడదగిన ప్రాంతాలకి కుటుంబాలు మొత్తం వెళ్ళేది. వెళ్ళినప్పుడు వారు నన్ను అనేది, మీరు రాలేదు కదా, వస్తారా కాదు, మీరు రాలేదు కదా, ఎందుకంటే మీ దగ్గర డబ్బులు లేవు కదా, మీ దగ్గర అనుకున్నంత ఏమి లేదు కదా అని అనేవారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు నా కొడుకులు ఇద్దరు వచ్చి, డాడీ మనం కూడా వెళ్దాం డాడీ అని అనేవారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. నేను అనుకుంటున్నాను, ఈ లోకములో ప్రాంతము చూసినను చూడకపోయినను పరలోక రాజ్యము చూడగలిగిన భాగ్యం నా కుటుంబానికి అయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ ఆరాధన స్తుతి ఆరాధన
పరవశించు వేళ స్తుతి ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన ఎవరు సమీపించలేని
స్తుతి ఆరాధన తేజస్సులో
తేజస్సులో నివసించు నా దైవమా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా దైవమా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట ఏమవుదును నేనేమవుదును, ఏమవుదును నేనేమవుదును, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా దైవం.